హాయ్ అండి, welcome back to my channel. Mutton పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, అలాగే తినే కొద్దీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మనం మటన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో మటన్ వేసి అందులో వాటర్, కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం ఒక కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ వేడైన తర్వాత మటన్ని అందులో వేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. మటన్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే డీప్ ఫ్రై చేయాలి, ఎందుకంటే మటన్ ముక్కలు లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మటన్ ముక్కలు పైన మాత్రమే మాడిపోతే లోపల వరకు ఫ్రై అవ్వదు, ఎక్కువ రోజులు పచ్చడి అనేది నిల్వ ఉండదు. కాబట్టి మనం చూసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత అన్నీ ఒక గిన్నెలో ఇలా తీసి పెట్టుకోవాలి. చూడండి మటన్ ముక్కలన్నీ ఎంత బాగా ఫ్రై అయినాయో. అలాగే ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేయించుకోవాలి. అవన్నీ చల్లగారినాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం మటన్ ముక్కల్లోకి కారము, అలాగే ఉప్పు ఉప్పు మనం ఆల్రెడీ అక్కడ మటన్ ఉడికించినప్పుడు వేసాం కదా, సో ఇక్కడ చూసి వేసుకోవాలి. ఒకవేళ కా ఉప్పు తక్కువైనా మనం తర్వాత కూడా కొంచెం కలుపుకోవచ్చు. అలాగే మనం మిక్సీ పట్టి ఉంచుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ని వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఇక్కడ కారం, ఉప్పు, మసాలాలన్నీ మటన్ ముక్కలకి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా వేడైంది కదా, సో ఇప్పుడు మనం అందులో కొంచెం జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకులు, కరివేపాకు, అప్పుడే దంచి ఉంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మటన్ పచ్చడిలోకి కలుపుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా అయ్యాకే మనం ఇలా కలుపుకోవాలి, వేడివేడిగా ఆయిల్ కలపకండి. సో ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే పచ్చళ్ళు అనేవి చాలా టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. చాలా తక్కువ టైంలోనే మనం పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching my videos.